Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు ఈ వీడియోలో మనము బీసీ గురుకులాల్లో ఖాళీల భర్తీకి దరఖాస్తుల కోసం నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అసలు దీనికి ఎవరు అర్హులు, ఏ ఏ తరగతుల వాళ్ళు ఎలిజిబుల్, దీనికి ఎన్ని వేల సీట్లు ఉన్నాయి, అసలు దీనికి అర్హతలు ఏంటిది అనేది ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్గా మహాత్మా గాంధీ జ్యోతిబా ఫులే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి ఖాళీల సీట్ల భర్తీ కోసం విద్యార్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు బీసీ సంక్షేమ సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శి మల్లయ్య భట్టు గారు శనివారం అయితే ఒక ప్రకటనలో తెలిపారు. అయితే మొత్తం నాలుగు వేల ఖాళీల సీట్లు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. తల్లిదండ్రులు వార్షిక ఆదాయం గ్రామీణాల్లో గ్రామాల్లో అయితే ఒకటి పాయింట్ యాభై లక్షలు మించకుండా, పట్టణ వాళ్ళ పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే రెండు లక్షలు మించకుండా ఉండాలి. విద్యార్థులు సోమవారం నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. మార్చిలో రాత పరీక్ష నిర్వహించేటట్లు మెరిట్ ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేస్తున్నట్లు తెలపడం జరిగింది. అయితే ఈ రోజు నుంచే మనకు ఆన్లైన్ ప్రాసెస్ అని అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఇంకా కాలేదు. ఇది ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక నేను వీడియో చేసి మీకు పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయ్యి మన వీ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అయితే మన తెలంగాణలోని ముప్పై మూడు డిస్టిక్ల వాళ్ళకు కామన్గా పెడతారు. కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ది అడ్మిషన్లు అయితే సిక్స్త్ క్లాస్ వాళ్ళకు, సెవెంత్ క్లాస్ వాళ్ళకు అండ్ ఎయిత్ క్లాస్ వాళ్ళకైతే స్కూల్లో అడ్మిషన్ లాగా కామన్గా ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉంటుందండి. ఇది ఎవరైనా మహాత్మా జ్యోతిబా ఫులే స్కూళ్ళల్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ స్కూల్స్కి అప్లై చేయడానికి ఫస్ట్ అయితే ఫస్ట్ డేట్ వచ్చేసి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. ఈరోజు ఎయిత్ ఎయిత్ జనవరి. దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఏప్రిల్లో లాస్ట్ డేట్ ఉంటుందండి. అయితే దీనికి అప్లై చేయడానికి ఫీజు ఎంత ఉంటుందంటే హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. దీని దీని గురించి నేను ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అండ్ ఎలా అప్లై చేయాలనే ప్రాసెస్ని కూడా నేను ఈవినింగ్ లోపు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మన తెలంగాణలో మొత్తం బీసీ గురుకులాలు వచ్చేసి రెండు వందల తొంభై నాలుగు ఉన్నాయండి. అందులో బాయ్స్ నూట నలభై ఎనిమిది గురుకులాలు ఉన్నాయి. గర్ల్స్ గురుకులాలు వచ్చేసి నూట నలభై ఆరు గురుకులాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.